బంగ్లాదేశ్ విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఢాకా మైల్ స్టోన్ కాలేజ్ స్కూల్లోని భవనంపై ఈ ఫైటర్ జెట్ కూలింది. ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. 175 మందికి గాయాలయ్యాయి. మృతుల్లో 16 మంది విద్యార్థులు, 2 టీచర్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. పైలట్ కూడా ఈ ప్రమాదంలో చనిపోయాడు. చైనాలో తయారైన F-17 fighter jet విమానం ఇది. చెట్టును ఢీకొట్టి స్కూల్ మీద కూలిపోయింది ఫైటర్ జెట్. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలాగే బంగ్లాదేశ్లో మరో విమాన ప్రమాదం జరిగింది. బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కు చెందిన F-17 fighter jet శిక్షణా విమానం ఇది. ఢాకాలోని మైల్ స్టోన్ కాలేజీలో ఉన్న స్కూల్ భవనం మీద కుప్పకూలింది. చెట్టును ఢీకొట్టి స్కూల్ బిల్డింగ్ మీద పడింది విమానం. ఆ తర్వాత పేలిపోయింది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 19 మంది ప్రాణాలు కోల్పోయారని తెలుస్తోంది. 175 మందికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిలో 48 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. విమాన ప్రమాద మృతుల్లో 16 మంది విద్యార్థులు, 2 టీచర్లు, ఒక పైలట్ ఉన్నాడు. సంఘటనా స్థలానికి సైన్యంతో పాటు ఆర్మీ బృందాలు చేరుకున్నాయి. కాలేజ్ దగ్గర చాలా దారుణమైన దృశ్యాలు కనిపించాయి. మంటల నుంచి కాపాడుకోవడానికి విద్యార్థులు పరిగెత్తడం అందరినీ కలచివేసింది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. చైనాలో తయారైన F-17 fighter jet విమానం కూలడం తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన జరిగిన సమయంలో స్కూల్లో 2000 మంది విద్యార్థులు ఉన్నట్టుగా తెలుస్తోంది. విమాన ప్రమాదంపై బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మంగళవారం బంగ్లాదేశ్లో సంతాప దినంగా ప్రకటించారు.